ఈరోజు కడప జిల్లా సింహాద్రిపురం మండలం దుద్దేకుంట గ్రామానికి రైతు కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి నాగేంద్ర కుటుంబం ఆత్మహత్య గల కారణాలను పరిశీలించడానికి ఈ గ్రామానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు బంధువులు గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. తల్లి నాగేంద్ర మంచాన పట్టిన పట్టింది, మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేదు. అక్కడ విచారించినప్పుడు చెప్పింది, నాగేంద్ర మొదట పొట్టేల పెంపకం చేపట్టి వాటి ద్వారా తీవ్రంగా నష్టపోయాడు. తర్వాత పాడి పరిశ్రమ చేపట్టి ఒక్కొక్క ఎనుము డెబ్బై ఐదు వేల రూపాయలు పట్టి పెట్టి ఆరు ఆరు ఎనుములు తీసుకొచ్చాడు. ఆ ఎనుముల్లో కూడా దొంగలెత్తకపోవడం చేత ఆ అప్పు కూడా పెరిగింది. ఆ అప్పులు తీర్చే మార్గం కానరాక కౌలు వ్యవసాయం చేపట్టాడు. పక్కన ఉన్నటువంటి గ్రామాలైనటువంటి సుంకేసుల, తర్వాత లోమడ అనే గ్రామాల్లో కూడా పది ఎకరాలు కౌలు సాగు ముందస్తు కౌలు చెల్లించి సోయా, అదేవిధంగా కొర్ర, వేరుశనగ పంటలు సాగు చేసి తీవ్రంగా నష్టపోయాడు. అరో కూర అయినటువంటి పంటకు కూడా గిట్టుబాటు ధర లేక ఆ పంటలు పెట్టినటువంటి పెట్టుబడులు పెరిగి వడ్డీలు పెరిగి అప్పులు తీర్చే మార్గం కనపడలేదు. ఆ విధంగా అప్పులు పెరిగాయి. వ్యవసాయం కొనసాగించడం కోసం ట్రాక్టర్ కూడా ఫైనాన్స్లో తీసుకున్నాడు. ఆ ట్రాక్టర్ కూడా తిప్పుకునే పరిస్థితి లేక ఇటు వ్యవసాయానికి చేసినటువంటి పెట్టుబడులు పెరిగి గిట్టుబాటు ధర లేక పంట దిగుబడి వచ్చినా కూడా ఈ ట్రాక్టర్ కంతులు కట్టే పరిస్థితి లేక ఈ ట్రాక్టర్ తనకున్నటువంటి ఒకటిన్నర ఎకరా పొలాన్ని కూడా అది ఆయకట్టు ఆయకం పెట్టాడు, కుదవ పెట్టాడు. ఇవన్నీ చూసినప్పుడు అప్పులు భారం అయిపోయాయి. వీటికి తోడు తన చుట్టూ ఉన్నటువంటి ఆ గ్రామం రైతులు కూడా చెప్పారు, అక్కడ ఉన్నటువంటి వదిలేసినటువంటి ఆవులు, అదేవిధంగా జింకలు, అడవి పందుల బెడద వల్ల కూడా పంటలు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి కూడా కనపడింది మా దృష్టిలో. ఈ విధంగా అప్పులు పెరగడం వల్ల నాగేంద్ర కుటుంబం పెట్టినటువంటి పెట్టుబడి రాక వడ్డీలకు వడ్డీలు, మరి సంవత్సరం పంట పెట్టడానికి తిరిగి అప్పులు చేయడం వలన అప్పుల భారం ఎక్కువై అప్పులు తీర్చే మార్గం కన కనపడక జీవన విధానం కొనసాగించడానికి మార్గం దొరకని పరిస్థితుల్లో ఆ విధంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వాస్తవం ఇది మేం చెప్పడమే కాదు, మొన్న పార్లమెంటు సమావేశాల సందర్భంగా కూడా ప్రభుత్వం కూడా చెప్పింది, ప్రతి రైతు కుటుంబం కూడా అప్పుల్లో ఉందని చెప్పి. కాబట్టి ప్రతి రైతు అప్పుల్లో కూరుకుపోయాడు కాబట్టి ప్రభుత్వము ఆ రైతులు చేసినటువంటి అప్పులన్నీ కూడా మాఫీ చేయాలి, కొత్త రుణాలు బ్యాంకుల ద్వారా ఇప్పించాలి. అదేవిధంగా పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేసి ఇలాంటి అప్పుల బారిన గురి కాకుండా రైతులకు ధైర్యం ఇచ్చే పద్ధతి, మరి వ్యవసాయం కొనసాగించే ధైర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. నాగేంద్ర కుటుంబం చేసినటువంటి అప్పులన్నీ బేషరతుగా ప్రభుత్వం మాఫీ చేయాలి. వాళ్ళ తల్లి సిద్ధమ్మ గారిని ఆదుకోవడం కోసం ఇరవై లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్కే ఇవ్వాలి. ఆ ఆయకట్టులో ఉన్నటువంటి ఆయకంలో ఉన్నటువంటి ట్రాక్టర్ను, పొలాన్ని కూడా ఇడిపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రైతు సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సింహాద్రిపురం మండల మండల పరిధిలో ఉన్న దిద్దుకుంట గ్రామంలో నాగేంద్ర కుమార్ ఆత్మహత్య చేసుకోవడానికి ఎంతైతే ఆయన మానసికంగా ఇబ్బంది పడినాడో ప్రభుత్వం కూడా అంతే బాధ్యత వహించాలి. ప్రతి సంవత్సరం ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించకపోవడం, ప్రకృతి వైపరీత్యాల వల్ల, అట్లాగే సారవంతమైన భూముల్లో వేసిన పంటలు అధిక దిగుబడి రాకపోవడం వల్ల ప్రతి సంవత్సరం నష్టం రావడం వల్లే ఈ నాగేంద్ర కుటు కుమార్ కుటుంబ సభ్యులు నలుగురితో కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడ ఇలా ఆత్మహత్య చేసుకున్న చరిత్ర కనిపించదు. ఓన్లీ ఒక రైతు ఎట్లా బతికాడు, ఎట్లా చనిపోయినాడంటే రైతుకు చాలా సున్నితమైన ఆలోచన ఉంటుంది. ఒక ఇంటికి వచ్చి అప్పు అడగకూడదు, పంట దిగుబడి వచ్చే ఎవరికి బాధ చెప్పకుండా మానసికంగా కుంగిపోయి పదహారు సంవత్సరాల నుండి అతనికి వ్యవసాయం నష్టం వచ్చింది. ఏ ఒక్క సంవత్సరం ఆదాయం వచ్చినట్టు చరిత్రలో లేదు. కుటుంబంలో అడిగినా కూడా, గ్రామంలో ఎవరిని అడిగినా కూడా, ఏ పంట వేసినా ఏ పని చేసినా కూడా అన్ని నష్టాలే వచ్చినాయి. కొన్ని ప్రకృతి వైపరీత్యాలు, కొన్ని దొంగలు ఎత్తుకుపోవడం, కొద్ది కొన్ని దానిలకు జబ్బులు రావడం, ఇవన్నీ చూస్తే ఇవన్నీ ప్రభుత్వమే ఆ ఏదైతే బాధ్యతారహితంగా ఇచ్చిన ప్రభుత్వం బాధ్యతారహితంగా చేపట్టుకోకుండా కార్పొరేట్ సంస్థలకు ఎంత ఊడిగం చేస్తున్నారో అంత స్థాయిలో రైతులకు పక్షాన నిలబడుకోవడం వల్లే ఈరోజు నాగేంద్ర కుమార్ కుటుంబ సభ్యులతో నలుగురితో సహా ఆత్మహత్య చేసుకున్నారంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా కడపకు వచ్చాడు. వాస్తవాలు చూసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడాలి. ఏదేమైనా కూడా అతను కౌలు రైతు, ఒకటిన్నర ఎకరా భూమి కలవాడు, అది కూడా ఆయకంలో పెట్టాడు. దాంట్లో చీనీ చెట్లు ఎంత పెట్టినా దిగుబడి రాదు. కాబట్టి ప్రభుత్వ పవన్ కళ్యాణ్ మాట్లాడే బాధ్యతారహితంగా వ్యవహరించి వాళ్ళ అమ్మకు ఇరవై లక్షల పరిహారం ఇవ్వాలి. బయట అప్పులు తీసుకుని వచ్చిన అప్పులని ప్రభుత్వమే చెల్లించాలి. బ్యాంకుల్లో తీసుకున్న రుణాలని మాఫీ చేయాలి అనే దానిపైన ఈరోజు నిజ నిర్ధారణగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఇది వెంటనే జిల్లాలో ఉండే కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేపట్టాలని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.